తూర్పుగోదావరి జిల్లా గోకవరం టిడిపి రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి గునేపే భరత్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ గడిచిన 4.5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి రౌడీయిజం చేశాడని, అరాచక పాలనతో ప్రజల్ని తీవ్ర ఇబ్బందులు పెట్టాడని గునిపే భరత్ ఆరోపించారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడిని విమర్శించే వయసు కాదు, సలహాలు ఇచ్చే మనిషివి కాదని భరత్ అన్నారు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఛాలెంజ్ చేస్తూ ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త అని హెచ్చరించారు.
మరి ఆయన మీద మరి ఎలక్షన్ కమిషన్ వారు 307 అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఈవీఎంల ధ్వంసం విషయంలో కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ గారి మీద హత్యాయత్నం చేసిన విషయంలో కానీ మరి ఎలక్షన్ కమిషన్ దాన్ని సీరియస్గా తీసుకొని అతని మీద మరి అతని కేసులు పెట్టి రిమాండ్ పంపించడం జరిగింది. అందులో భాగంగా మరి ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నెల్లూరు జిల్లా మరి వెళ్ళి అక్కడ సెంట్రల్ జైలుకి వెళ్ళి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించి తిరిగి వచ్చి ప్రెస్ మీట్లో మరి ఆయన ఇష్టసరంగా మాట్లాడడం జరిగింది. పాపం అన్యాయంగా కేసు పెట్టేశారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో అరాచకాలు సృష్టించేస్తున్నారు. తెలుగుదేశం వారు వైసీపీ వారిని కొట్టి మళ్ళీ వైసీపీ వారే కొట్టినట్టుగా తప్పుడు కేసులు పెడుతున్నారు అని చెప్పేసి అని అదొక పదం. రెండోది, మరి స్త్రీలకి మహిళలకు 1500 రూపాయలు ఇస్తానని, అలాగే అమ్మ ఒడి పథకం రద్దు చేసి తల్లికి వందనం అని మార్పు చేసి 15,000 ఇస్తానని చెప్పేసి అని, రైతు భరోసా కింద ఇస్తామని చెప్పేసి అని అన్నారు. ఆ ఏమన్నా మీరు ముందు నెరవేర్చండి అన్న మాట ప్రకారంగా, ఇచ్చిన మాట ప్రకారంగానే అదొక విషయం. ప్రధానంగా మరి చంద్రబాబు నాయుడు గారిని నేను రిక్వెస్ట్ చేయడం లేదు, ఇది వార్నింగ్ ఇస్తున్నాను మీకు అని చెప్పేసి అనేసి అని మరి జగన్మోహన్ రెడ్డి ఒక రకమైన హెచ్చరిక జారీ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. ఎందుకంటే న్యాయము అన్యాయం గురించి ఆయన మాట్లాడడానికి ఏ రకమైన అర్హత లేదు. తప్పుడు కేసులు అని చెప్పేసి అంటున్నారు. తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి మీది, మీ వైసీపీ ప్రభుత్వానికి ప్రధానంగా మీ డైరెక్షన్లో జరిగింది అంతాను. తప్పుడు కేసులు పెట్టడం అంటే మరి అచ్చెన్నాయుడు గారి మీద తప్పుడు కేసు పెట్టించాం, చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసు పెట్టించాం. అలాగే మరి దళితుడైనటువంటి ఈది సుబ్రహ్మణ్యాన్ని చంపిన తర్వాత కొంతమంది నేరస్తులు తప్పించేసి అనంతబాబు మీదే తప్పుడు కేసు పెట్టించడం జరిగింది. అది నీ సంస్కృతి అది. అలాగే మీ సొంత చిన్నాన్న విషయంలోని కూడా అది తప్పుడు కేసు నడుతుందో లేదా నిజమైన కేసు నడుతుందో రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే.
మరి ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయంలోనూ కూడా తప్పుడు కేసు పెట్టించి, అసలు తప్పుడు కేసులు పెట్టే సంస్కృతే నీది. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని మచ్చలేని చంద్రుణ్ణి మరి తప్పుడు కేసులు పెట్టించేసి వేధించేస్తున్నారు, రాష్ట్రంలో అరాచకాలు సృష్టించేస్తున్నారు అని చెప్పేసి అని నువ్వు విమర్శించడానికి ఏ రకమైన అర్హత లేదని చెప్పేసి ఈ మీడియా పరంగా నేను ఒక రకంగా నీకు ఒక బుద్ధి రావాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీడియాలో మా చంద్రబాబు నాయుడు గారు తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, పురంధేశ్వరి గారికి కూడా తెలుసు. కనుక నువ్వు ఈసారి ఇంకొకసారి ఇలా వార్నింగ్ ఇవ్వడం, హెచ్చరికలు ఇవ్వడం, అవాకులు చవాకులు ఈ రకంగా మాట్లాడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఊరుకుండేది లేదు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి.